Stylish star Allu Arjun arrest వ్యవహారం ప్రస్తుతం దేశవ్యాప్తంగా ట్రెండ్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే అల్లు అర్జున్ జైలుకెళ్లడం అని ఖాయమని చాలామంది న్యాయమూర్తులు చెబుతూ ఉన్నారు. పుష్ప టూ రిలీజ్ సమయంలో ఒక థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట కేసులో నాంపల్లి కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఏ లెవెన్గా ఉన్న అల్లు అర్జున్కు దాదాపు పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ తీర్పు ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. కేసు విచారణలో భాగంగా నాంపల్లి కోర్టు మేజిస్ట్రేట్ అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు, పిటిషన్ తరపు లాయర్లు వాదనలు విన్న తర్వాత అల్లు అర్జున్కి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. అయితే నాంపల్లి కోర్టు తీర్పు ముందు బన్నీ తరపు లాయర్లు హైకోర్టు తీర్పు వచ్చే వరకు వేచి చూడాలన్న వాదన న్యాయమూర్తి పరిగణనకు తీసుకోవాలన్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అల్లు అర్జున్కి హైకోర్టు దాదాపు నాలుగు వారాల పాటు బెయిల్ మంజూరు చేసిన విషయం విదితమే. దీంతో అల్లు అర్జున్ తిరిగి ఇంటికి వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అల్లు అర్జున్ కోసం చంచల్గూడ జైలుకి ఇప్పటికే ఒక లక్ష మంది అల్లు అర్జున్ అభిమానులు చేరుకున్నారట. దీంతో దద్దరిల్లిందట చంచల్గూడ జైలు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఈ న్యూస్ వైరల్ అవుతోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు సైతం అల్లు అర్జున్ అరెస్ట్ వ్యవహారం తెలియగానే హుటాహుటిన అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళిన విషయం తెలిసిందే. ఇప్పటికే న్యాయాధికారులతో మాట్లాడుతున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు.